హాయ్ అన్న, అందరికీ నమస్కారం. నా పేరు యేసు. విశాఖ జిల్లా నర్సీపట్నం మూడో వార్డుకి చెందినటువంటి శ్రీహరి గారి పరిస్థితి చూస్తే ఈరోజు చాలా అంటే చాలా హృదయ విదారకరమైనటువంటి పరిస్థితి అన్న. ఒక పక్క చూస్తే ఇద్దరు పిల్లలు, అదేవిధంగా తను చూస్తే సంవత్సరం పాటుగా అదే మంచానికి పరిమితం అయి ఉన్నారు. శ్రీహరి గారు సంవత్సరం క్రితం సెంటరింగ్ పని చేస్తూ అనుకోకుండా పైనుంచి కింద పడిపోవడం జరిగింది. దాంతో తనకి వెన్నుపూస అనేది పూర్తిగా విరిగిపోవడమే కాకుండా ఆ కింద పార్ట్ అనేది మొత్తం కూడా చలనం అనేది లేదన్న. ఇదే మంచం మీద సంవత్సరం క్రితం ఎలా మగ్గిపోవడం జరుగుతుంది. తనకి వచ్చేసి ఇప్పుడు ఒక ఆపరేషన్ అయితే చేయాలి. వాళ్ళ స్తోమత నుంచి ఆల్రెడీ నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆపరేషన్ అయితే చేయించడం జరిగింది. అయినప్పటికీ అయితే సెట్ అవ్వలేదు. తనకి ఇప్పుడు మళ్ళీ మరొక ఆపరేషన్ అయితే చేయలేదు. దానికి ఇంచుమించుగా సుమారు ఆరు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒక పక్క చూస్తే ఇద్దరు ఆడపిల్లలు, తను చూస్తే అలా మంచానికి పరిమితం అయిపోయి ఉన్నారు.
నమస్కారం అన్న, నా పేరు శ్రీహరి అన్న. సంవత్సరం కిందట నేను సివిల్ వర్క్ వెళ్తూ సెంటరింగ్ వర్క్లో రెండు అంతస్తుల పైనుంచి పడిపోయానన్న. నాకు వెనకాల ఎన్నుపూస విరిగిపోయిందన్న. నాకు ఎన్నుపూస విరిగిపోతే ఆపరేషన్ చేయాలన్నారు. ఆపరేషన్ అప్పు చేసి నాలుగు లక్షలు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేయించాను. అయితే ఇంకా ఆరు లక్షలు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేయాలంటున్నారు. ఇప్పుడు నా బాడీలో చలనం అంటే ఏమీ లేదన్న. యూరిన్ కానీ బాత్రూమ్ కానీ ఏమీ తెలియదు నాకు. నేను పడిపోయిన టైంలో నా భార్య గర్భవతి అన్న. నేను పడిపోయిన పది రోజుల తర్వాత నాకు పాప పుట్టిందన్న. ఇక ముందంటే ఎవరు లేరు. నాకు ఇప్పుడు ఒక ఆపరేషన్ చేయాలంటున్నారన్న. నాకు కూడా మీలాగా నడవాలని ఉందన్న. నన్ను నా కుటుంబాన్ని పోషించుకోవాలన్నా. తోచిన సాయం చేయండి అన్న.
అందరికీ నమస్కారం అన్న. మా ఆయన ప- సెంటరింగ్ పని చేస్తూ పడిపోయాడన్న. ఎందుకో సురిగిపోయిందన్న. సంవత్సరం కిందటి నుండి మంచం మీద ఉన్నాడన్న. ఇద్దరు ఆడపిల్లలే అన్న. నాకు ముందు వెనక ఎవరూ లేరన్న. నా భర్త సొంత మంచం మీద ఉన్నాడన్న. కాళ్ళు అయి పని చేయట్లేదన్న. నాకు ఎవరు లేరన్నా. నాకు ఎంతో కొంత ఎవరు తోచింది సహాయం చేయండి అన్న. నా భర్త నడిపించండి అన్న, ప్లీజ్ అన్న. నన్ను నా భర్తనే కాపాడండి అన్న.
వాళ్ళ స్తోమతకు మించి కష్టం వచ్చి పడవడంతో ఇంక వాళ్ళు తట్టుకోలేక ఇలా నిస్సహాయ స్థితిలో ఇలా మంచానికి పరిమితమై ఉండడం జరిగిందన్న. శ్రీహరి గారి కష్టానికి మా వంతు సహాయంగా ముందుగా ఐదు వేల రూపాయలు అయితే సహాయం చేయడం జరుగుతుందన్న. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ పసిపిల్లలు చూడండి అన్న. నెలలు నిండేటువంటి పసిపిల్లలు ఒక పక్క, తను చూస్తే అలా మంచానికి పరిమితమై ఉండిపోయారన్న. చాలా అంటే చాలా దయనీయ స్థితిలో ఉన్నారు. ఈ డిస్ప్లే మీద తన ఫోన్ పే నెంబర్, అకౌంట్ నెంబర్ రెండు కూడా పెట్టడం జరిగిందన్న. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీకు తోచిన సహాయం అందించి పది మందికి షేర్ అయితే చేయండి అన్న. ఆ ద్వారా అయినా సరే తనకు మంచి అయితే జరుగుతుందన్న. నా ప్లీజ్ అన్న, రిక్వెస్ట్ అన్న.